గ్రామీణ పోస్టల్ ఉద్యోగులకు ఎనిమిది గంటల పని కల్పించాలని ఆల్ ఇండియా డాక్ సేవక్ యూనియన్ ఆధ్వర్యంలో డాక్ సేవలు నిర్మల్ జిల్లాలోని పోస్టాఫీస్ ప్రధాన కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మెకు దిగారు. గ్రామీణ పోస్టల్ ఉద్యోగులకు ఎనిమిది గంటల పని కల్పించాలని ఆల్ ఇండియా డాక్ సేవక్ యూనియన్ ఆధ్వర్యంలో డాక్ సేవలు నిర్మల్లోని పోస్ట్ ఆఫీస్ ప్రధాన కార్యాలయం ఎదుట నిరవధిక సమ్మెకు దిగారు. గ్రామీణ పోస్టల్ ఉద్యోగులు పోస్టల్ కార్యాలయం ఎదుట బైఠాయించి తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డాక్ సేవక్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ చాలా కాలంగా తమ సమస్యలు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదన్నారు. అపరిష్కృతంగా ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు. డాక్ సేవకుల కుటుంబానికి ఐదు లక్షల రూపాయల బీమా సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు.
జేఏసీ ఆధ్వర్యంలో మా కోరిక డిమాండ్ ప్రకారంగా పన్నెండు నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నాము. మా డిమాండ్లు ఎనిమిది గంటల పని పని కల్పించాలని, రెండవది సీనియారిటీ సీనియారిటీ ఉండాలని, మెడికల్ గ్రౌండ్ కల్పించాలని డిమాండ్తో కేంద్ర నాయకుల పిలుపు మేరకు నిరవధిక సమ్మె చేస్తున్నాం.